Kothagudem municipality పరిధిలోని ముప్పై ఐదవ వార్డులో ప్రారంభమైన ఇందిరమ్మ ఇల్లు ప్రజలకు కేటాయింపుల అవకతవకలు జరిగాయని, ఉన్నవారికి ఇల్లు వచ్చాయని, లేని వారికి అర్హత ఉన్నవారికి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో అక్రమాలు చోటు చేసుకున్నాయని వెంటనే విచారణ జరిపి అర్హులైన వారికి కేటాయించాలని స్థానిక వార్డు ప్రజలు అధికారులను నిలదీశారు. కొత్తగూడెం పట్టణంలో ముప్పై ఐదు వార్డులో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు తదితర సమస్యలపై స్పష్టమైన హామీ ఇవ్వాలని, దరఖాస్తుదారులకు జవాబుదారీతనంగా రసీదులు ఇవ్వాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు భూక్య రమేష్ డిమాండ్ చేశారు. పేద ప్రజలు అర్హులైన పేద ప్రజలు దరఖాస్తు చేసుకున్న సంక్షేమ పథకాలు వారికి దక్కుతాయన్న ఆశతో వేయి కళ్లతో ఎదురు చూస్తున్న ఇందిరమ్మ సభలో అర్హులైన పేదలకు నిరాశ మిగిలిందని, అక్రమాలు చోటు చేసుకున్న నేపథ్యంలో విచారణ చేపట్టాలని భూక్య రమేష్ ప్రశ్నించారు.
దయచేసి సమస్యని మనం ఒక ఒక పద్ధతిగా ఒకటి తర్వాత ఒకరం మాట్లాడదాం. ఇష్యూ
కాబట్టి మీరు దాని సమస్య
దయచేసి దయచేసి మనం పరిష్కారం దిశగా పోదాం. మీరు కూర్చుందాం, మనం కూర్చుందాం. వెనకాల కొద్దు, దయచేసి ముందుకు రండి అన్న.
మీరందరినీ కూర్చోబెట్టండి, మీరందరినీ
వెనకాల రాదు, ముందుకు రా.
ఎందుకు దరఖాస్తు తీసుకోమని చెప్తున్నారు? ఇచ్చినటువంటి దరఖాస్తులకు రసీదులు ఇవ్వట్లేదు. గవర్నమెంట్ వాళ్ళు దరఖాస్తులు వేయలేదు. ఎందుకు వేయలేదు? కాబట్టి సార్ సార్ అడుగ మేము అడుగుతున్నాము.
పని చేయలేరు. వాళ్ళని కూడా తీసుకుంటే ఈ సమస్య ఇంతవరకు రాదు కదా. మీరు కమిటీలో వేసి నామమాత్రం చెప్పుకోవడం, రాజకీయ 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 పక్షాలు అన్నీ ఉండాలని మేము కోరినాం, మేము డిమాండ్ చేసినాం.
అవును,
అందులో ఎవరెవరు ఉన్నారు అనేది ప్రకటించలేదుగా. అది ఉండేది ఉంటే వీళ్ళందరూ
ఇందిరమ్మ కమిటీ అయితే వాస్తవంగా లోకల్ ప్రజాప్రతినిధులు ఎవరు ఉంటారో ఆ వాటికి ఏ పార్టీ అయినా ఉండొచ్చు. ఆ ప్రజాప్రతినిధి చైర్మన్ ఉంటారు, మిగతా కమిటీ సభ్యులు అధికార పార్టీ వాళ్ళు వేసుకున్న సభ్యులు.
అధికార పార్టీ ఏంటంటే అధికార పార్టీ అన్ని రాజకీయ పార్టీలు ఉండాలని మేము మేము డిమాండ్ చేసినాం. అరే పెట్టాడు రాజకీయ పార్టీలో అన్ని రాజకీయ పార్టీలకు ఇందిరమ్మ కమిటీలో ఉండాలని మేము అడిగినాం.
మాట్లాడుతున్నాం, మేము మేము మాట్లాడుతున్నాము.
స్థానిక ఎమ్మెల్యే మాకు ఫోన్ చేసి చెప్పిండు, పూనెం నేను సాంబశివరావు గారు మీ రాజకీయ పార్టీలు అందరూ కూడా అందులో ఉండాలని.
ఇక్కడ వార్డు సభ్యులు, నేను పొలిటికల్ చేయడానికి కాదు. అసలు వార్డు
అది వీళ్ళు డిసైడ్ చేయాలి, మీరెవరండి డిసైడ్ చేయడానికి?
వార్డు కమిటీ లేదు, వార్డు కమిటీ లేదు.